11 సంవత్సరాల ప్రధాని మోడీ పాలన అమృత పాలన అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. ఈ 11 సంవత్సరాలలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. ప్రధాని మోడీ పాలన 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నల్గొండ పట్టణంలోని 38వ వార్డులో బీజేపీ ఆధ్వర్యంలో సంకల్ప సభ నిర్వహించారు. ఈ సంకల్ప సభలో భాగంగా మొక్కలు నాటి పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ 11 సంవత్సరాల ప్రధాని మోడీ పాలనలో భారతదేశం ఎంతో అభివృద్ధి చెందిందని, ఈ 11 సంవత్సరాల మోడీ పాలన కాలం అమృతకాలమని అన్నారు. ప్రధాని మోడీ పాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు కార్యకర్తలు విస్తృత ప్రచారం చేయాలన్నారు. రాబోయే రోజులలో తెలంగాణలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ కిసాన్ మోర్చా సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లెబోయిన శ్యాంసుందర్ యాదవ్, నల్గొండ జిల్లా జనరల్ సెక్రటరీ పోతెపాక లింగస్వామి, జిల్లా సెక్రటరీ కంచర్ల విద్యాసాగర్, ఫకీర్ మోహన్ రెడ్డి, బీజేపీ పట్టణ టూ టౌన్ అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, 39వ వార్డు మాజీ కౌన్సిలర్ దాసరి సాయి, 38వ వార్డు అధ్యక్షుడు అగురాజు, టంగుటూరి శ్యామ్, రాసాల లోకేష్, దుగ్యాల మనమ్మ, Cherupalli Shivanand, Gopagani Venkanna, Togoti Yadagiri, two town general secretary Mangilipalli Kishan, Katakam Sridhar, general secretary Adimalla Devender, 47వ ward నాయకులు కోరబోయిన వెంకటేశ్వర్లు, బీపంగి జగ్జీవన్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా మోదీ గారి 11 ఏళ్ల సుపరిపాలన సంకల్పంతో సహకారం ఈ అమృత కాలంలో మరి 11 ఏళ్ళు మోదీ గారు సాధించినటువంటి విజయాలు భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా ఒక అంత్యోదయ సిద్ధాంతంతో చిట్ట చివర పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందాలన్న లక్ష్యాలతో ఎన్నో గొప్ప పథకాలు ఈరోజు కళ్యాణ అన్న పథకం కావచ్చు, ఏదైతే రేషన్ బియ్యం ఉన్నదో, మరి ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు, రైతులకు ఇచ్చేటటువంటి డబ్బులు కావచ్చు, మరి మొన్న ఆపరేషన్ సింధూర్ ఏ రకంగా ఒక పాకిస్తాన్కి గుణపాఠం చెప్పే విధంగా మరి ఏదైనటువంటి ఒక దాడి చేసి మరి తీవ్రవాద స్థలాలన్నీ కూడా నిలమట్టం చేసినటువంటి ఒక గొప్ప నాయకత్వం మోదీ గారిది. మరి ఆనాడు ఒక్క బుల్లెట్ కూడా మరి ఈరోజు ఎక్కడ ఒక డిఫెన్స్ మ్యానుఫ్యాక్చర్ అన్నది ఈరోజు దేశంలో ఎక్కడ లేనటువంటి పరిస్థితిలో ఉండే, మరి ఈరోజు 1,00,000 కోట్లు పైగా మరి డిఫెన్స్ బడ్జెట్ పెట్టుకొని ప్రపంచ దేశాలకు కూడా మరి ఈరోజు డిఫెన్స్ సామాగ్రి కూడా అందించేటటువంటి గొప్ప నాయకత్వం నరేంద్ర మోదీ గారి సర్కార్ చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా వస్తూ ఉన్నాయి. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లే లక్ష్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన మరి ఈరోజు సభలు పెడతా ఉన్నది. ఈరోజు 38వ వార్డులో కూడా ఆగు రాజు గారు, మరి అదేవిధంగా మా శ్యామ్ సుందర్ యాదవ్ అన్న సహకారంతో ఈరోజు ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప సభ కూడా ఈరోజు ఆగురాజు గారి నాయకత్వంలో ఇక్కడ నిర్వహించుకొని మరి ఈ యొక్క 38వ వార్డు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చిండ్రు. వారికి మరి మోదీ గారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ చెప్పి మరి మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ మరి హర్ బార్ మోదీ సర్కార్, బార్ బార్ మోదీ సర్కార్ అని చెప్పి ఏదైతే దేశ ప్రజలు కోరుకుంటా ఉన్నారో మరి అది నల్గొండలో కూడా మరి రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మున్సిపాలిటీలే కావచ్చు, మరి లోకల్ బాడీ అన్ని ఎలక్షన్స్లో కూడా గ్రామ గ్రామాన మరి భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేసే విధంగా మరి మనందరం కూడా మరి కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తూ మరి నల్గొండ జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. మరి దేశంలో మోదీ గారు ఎంతో గొప్పగా పనిచేస్తూ ఉన్నారు. మరి నల్గొండలో కూడా మరి మోదీ గారు అభివృద్ధి చేయాలంటే భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
మన ప్రియతమ ప్రధాని మోడీ గారి 11 సంవత్సరాల పాలన సందర్భంగా మరి మోడీ గారు చేసిన విజయాలు, భారతదేశానికి వారు అందించిన విజయాల గురించి మరి గ్రామ గ్రామంలో, వాడవాడలో ఈ యొక్క సంకల్ప సభలను పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు 38వ వార్డు, 39వ వార్డు ఈ యొక్క సంకల్ప సభలని నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క సంకల్ప సభలలో ప్రజలందరికీ కూడా మోడీ గారు చేసిన యొక్క మంచి పనులు, మొన్నటి ఆపరేషన్ సింధూర్లో ఈ యొక్క కాశ్మీరు పాకిస్తాన్ తీవ్రవాదులను ఏ విధంగా మట్టుబెట్టిన గురించి మరి ఈ యొక్క మనకు కరోనా సమయంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఉచితంగా 5 కిలోల బియ్యం చొప్పున ఇప్పటికి కూడా ఇంకా 2028 దాకా కూడా ఈ యొక్క మోడీ గారు ఇస్తున్నారు. అదేవిధంగా ఎన్నో యొక్క మన యొక్క ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, మరి ప్రతి రైతుకు 5,000 రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి మరి ఖచ్చితంగా సంవత్సరానికి 5,000 చొప్పున మరి మోడీ గారు ఇస్తున్నారు. ఈ విధంగా అన్ని కార్యక్రమాల గురించి కూడా అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంకల్ప సభలను 38వ వార్డు, 39వ వార్డులో నిర్వహించుకుంటున్నాము.
భారతీయ జనతా పార్టీ 38వ వార్డులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల పరిపాలన గురించి ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఇవాళ సంకల్ప సభ నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి అమ్మ పేరుతో భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి గల్లీలో, ప్రతి వీధిలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో మరి మొక్కలను నాటి ఈ దేశం ప్రపంచ పర్యావరణంలో ప్రపంచంలోని అగ్రభాన ఉండాలనే ఉద్దేశంతో జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టి, అదేవిధంగా ఈ వార్డులో జాతీయ బీజేపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం మా జిల్లా అధ్యక్షులు గారి నాయకత్వంలో జెండా ఆవిష్కరించుకొని ఇక్కడ సంకల్ప సభ నిర్వహించుకుంటున్నాం. దేశవ్యాప్తంగా మా నరేంద్ర మోడీ గారి పరిపాలన విషయంలో ప్రజలు హర్షాన్ని, వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ప్రతి వార్డులో, ప్రతి గల్లీలో చెట్లు నాటాలని ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం.